Revanth Reddy మొత్తం యాభై వేల ఉద్యోగాలు రాగానే నేను వచ్చి సంవత్సరం కాలేదు, సంవత్సరం లోపునే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. ఇచ్చిండా? ఎక్కడన్నా వచ్చినా ఎవరైనా అప్లై చేసుకున్నారా?
ఏది ఇంతవరకు అయితే రాలేదు. ఏ ఇంతవరకు అయితే ఎవరు ఏ ఊళ్ళో రాలేదు. ఏ ఊళ్ళో అయితే జాబులు రాలేదు. ఏ విధంగా ఎవరైతే అనలేదు. వచ్చినాయని అనలేదు.
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా? కాలువలో నీళ్ళు వస్తున్నాయా?
ఏ కాలువ నీళ్ళు లేవు, చెరువు ఎండిపోతుంది. ఆ కుంటకు చెరుకు వంపుల నీళ్ళు పెట్టి బోర్లు పెట్టి నడుపుకుంటారు. మో మోటార్ ఆ వంపుల నీళ్ళు ఉంటే ఆ మోటార్ పెట్టి కుంటకు మోటార్ పెట్టారు, పొలం పారేసుకుంటారు మా మాదిగోళ్ళు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే?
అప్పుడు అప్పుడు వేరే ఉండే.
అంటే వేరే అంటే ఏ విధంగా?
అప్పుడు నీళ్లు మంచిగా ఉండే, వంపుల నీళ్ళు, వరల నీళ్ళు, ఇరవై నాలుగు గంటల కరెంటు, నీళ్లు పుష్కలంగా ఉండే, పంటలు కూడా బాగా వచ్చినాయి అప్పుడు.
అంటే ఎవరి హయాంలో అది?
అదే KCR హయాంలో అట్లుండే.
ఓకే.
ఇక ఇప్పుడు ఇప్పుడు వచ్చాక ఏమో ఇప్పుడైతే ఏం లేదు, ఇప్పుడు అంత ఇబ్బంది ఉన్నది అందరికీ.
అంటే ఈ ఈ రేవంత్ రెడ్డి హయాంలో
కూలీలకు ఒక ఆడోళ్ళకు ఒకటే బస్సు ఫ్రీ పెట్టిండే, గదొకటే, ఏం లేదు, అన్ని ఇబ్బందులే.
అంటే ఇబ్బంది అంటే ఏ విధంగా అనిపిస్తా ఉంది? అంతేనా?
గదొకటే ఉన్నది కానీ ఏది లేదు ఇక గంతే.
ఓకే.
ఇక
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జనాలు అంటే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ రాబోతా ఉన్నది కదా, జనాలు ఏమనుకుంటా ఉన్నారు ఊర్లో?
ఏమనుకుంటారు ఏంది, మంచి చేసిన ఓటేయాలనుకుంటారు.
అంటే మంచి ఎవరు చేసిండు ఇప్పుడు? రేవంత్ రెడ్డి చేసిండా, KCR సార్ చేసిండా?
KCR సారే చేసిండు, అటే వస్తా వేద్దాం అంటారు అందరూ.
నీకు మంచి ఏం కనిపించింది KCR చేసిన చేసిన దాంట్లో?
పనులన్నీ మంచిగా ఉన్నాయి, అన్ని డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి, రోడ్లు అయినాయి. హైదరాబాద్లో హైదరాబాద్లో హైటెక్ సిటీని చేసిండు, హైదరాబాద్ అంతా హైటెక్ సిటీ చేసిండు. మా పల్లెటూరులో కూడా ఆగా మా పల్లెటూరులో కూడా ఇంటింటికి సీసీ రోడ్ వచ్చింది, ఇంటింటికి నల్లా వేసిండు, ఇంటింటికి అన్ని విధాలు కరెంట్లు ఫ్రీ అయినాయి.
ఇప్పుడు ఇప్పుడు వస్తుందనా ఇంటింటికి నల్ల నీళ్ళు వస్తున్నాయా?
ఆ నీళ్ళ సరిపోయిన ఆ నీళ్ళు వస్తలే ఇప్పుడు. ఆ నీళ్ళు మిషన్ బరి నీళ్ళు వస్తలే ఇప్పుడు.
నీళ్ళు మిషన్ భగీరథ నీళ్ళు రావట్లేదు అంతేనా?
వస్తాయి చూడు, అది ఇంట్లో ఇంట్లో పోయి, నేననుడు కాదు, ఇళ్ళలో పోయి చూడు.
అదే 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 ఓకే.
నేనంటే ఏదో అనుకుంటారు కానీ, ఏదో ప్రతిపక్ష మాట మాట్లాడతారు అనుకుంటారు కానీ, అయ్యో ఇల్లు ఇన్ని ఉన్నాయి కదా ఇల్లు.
కానీ నిజంగా రావట్లేదు.
అరే అండి నేను చెప్పింది కదా, ఇళ్ళలో చూడు నీళ్ళు వస్తలేవు.
ఓకే సరే, ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని చెప్పిండు. ఆరు గ్యారంటీలు ఇప్పుడు మీకు ఏమేమి కనిపిస్తా ఉన్నది, ఏమేమి వచ్చినాయి?
మాకు ఒక ఆడోళ్ళకు బస్సు ఫ్రీ ఒకటే కనిపిస్తుంది అంతే.
అది కూడా మంచిగా ఉంది, జనాలు అందరూ ఆదరిస్తూ ఉన్నారు, మహిళలు మాకు మొత్తానికి మంచిగా చెప్తా మంచిగా ఉందని చెప్తా ఉన్నారు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు కదా.
మాట్లాడతానంటే ఆడోళ్ళకు బస్సు ఫ్రీ పెట్టిండు కాబట్టి మొక్కుతారు. ఆడోళ్ళు మాకు ఎడిపోయినా బస్సు ఛార్జీ లేదని మొక్కుతారు. ఆ గదొక్కటే తప్ప ఏం లేదు.
మరి ఆడోళ్ళ దగ్గర పోయి అడిగితే మీకు బస్సు పథకం మంచిగా ఉందా అంటే మాకు అసలు పెట్టినోని అసలు ఎట్లా అనాలో మాకు అర్థం అవుతలేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
అంటే అది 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 దానికి లేవు, ఆ ఎక్స్ప్రెస్లు లేవు, డీలర్స్కు లేవు. ఆయన ఆడినారు సర్వీసులకి ఈఐటీ ఉన్నాయి ఫ్రీ. ఆ డీలర్స్ వాడికి లేవు, ఆడికి ఆయన పైసలే ఏమైనా అని ఇక వాళ్ళు పైసలు పోతారు అని ఉన్నోళ్ళు ఇట్లా పోతారు, లేని వాళ్ళు పని మీద ఉన్నోళ్ళు డీలర్స్ ఎక్కిపోతారు. ఇక అట్లా పరిస్థితి అయితే అట్లా ఉంది.
సో అట్లా ఉంది పరిస్థితి మొత్తం.
అదే ఇక
సో మళ్ళీ రేవంత్ రెడ్డినే గెలిపించబోతున్నారు మళ్ళీ.
మళ్ళీ పని చేసినాక గెలుస్తాడా? పని చేసేవాడు గెలుస్తాడా? పని చేయనివాడు గెలుస్తాడా?
మరి చేస్తాడు కదా రేవంత్ రెడ్డి సార్ పనులు.
ఏ ఏది పనులు? ఏదో ఒక బస్సు ఒక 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 బస్సే ఏ వెయ్యి రూపాయలు కట్టుకుంటారు, వెయ్యి రూపాయలు ఇస్తాను గ్యాస్కు.
ఇప్పుడు మీకు బస్సు ఇచ్చిండు, ఐదు ఐదు వందలు గ్యాస్ ఇచ్చిండు, అంతేనా?
తొమ్మిది వందలు తీసుకున్నాడు, ఇంటికి వస్తే యాభై, అక్కడికి పోతే తొమ్మిది వందలు.
మళ్ళీ KCR రెండు పంటలకి ఇస్తే రేవంత్ రెడ్డి సార్ రాగానే మూడు పంటలకి ఇస్తాడు కదా, అంతేనా?
మూడు పంటలు లేదు, ఒక్క పంట కూడా లేదు, ఒక్క పంట లేదు.
ఒక్క పంట లేదు, ఏది లేదు.
రెండు లక్షలు రుణమాఫీ అని చెప్పి
రెండు లక్షలు లేదు, రెండు వేల పింఛనికి నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఆరు వేలు అన్నాడు, ఆరు వేలు లేవు, నాలుగు వేలు లేవు, ఏం లేవు.
ఇంకోటి ఇందిరమ్మ పథకం ఇల్లు కూడా ఇస్తామని చెప్తా ఉన్నాడు కదా, ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు.
అవి ఇంకా ఇంకా ఇయ్యనే లేదు, ఇంకా రానే రాలేదు. ఆ కట్టుకుంటారు ఆ ఇల్లు కూలగొట్టి ఉన్నాయి కదా, అవి అయితే ఇప్పుడు బాట పోయినవి ఉన్నాయి కదా, బాట బాగు చేసిన ఉన్నారు కదా, వాడికైతే మరి కడతారు కానీ వాడికి ఇంకా అమలు అయినాయో కాలేదో ఇక తెలియదు నాకు. పోయి చదువుకున్న పిల్లలు జాబ్ ఇచ్చినా సరే మొక్కనే మొక్కుదురు, ఆ జాబ్ ఒకటి ఇచ్చినా సరే ఈ పనులు అంటే పోయినా కానీ చదువుకున్న పురాణాలకు జాబ్ ఇస్తాడు.
సరే అదొక మిస్టేక్ చేసిండు అంటే KCR KCR ఉన్నప్పుడు అదొక మిస్టేక్ చేసిండు, ఓకే అది అది ఓకే.
మరి ఈయన ఇచ్చినా అయిపోవు.
సరే ఈయన యాభై వేలు ఇచ్చిండట కదా అంటుండే మరి
ఈ జాబులు అయ్యి ఏది ఒక పురాణందరూ చదివి బాటలు కట్టుకొని తిరుగుతారు, ఆయన అటు ఇటు పడి అందరు లంగా అవుతారు, ఇల్లు అంటే దోసుకొని పోతారు. పని లేనివాడు ఏం చేస్తాడు? ఆడు పోదా అంటే వ్యవసాయం పని చేత కదా.
KCR ఒక జాబ్ల విషయంలో ఒకటి మిస్టేక్ చేసినా కూడా మళ్ళీ జనాలు మళ్ళీ KCR యాడ్ చేసుకుంటున్నా అంటున్నావు నువ్వు.
జాబ్ ఒకటి చదువుకున్న పిల్లలకే ఇవ్వలేదు, గదొకటే మోసం. కానీ అన్ని పనులు KCR మంచిగా ఉన్నాయి, టీఆర్ఎస్ ఏ బాగున్నాయి, బీఆర్ఎస్ అతడే వస్తాడు.
రావాలా Revanthreddy నేను రాని అని అంటుండు కదా.
రాని అంటే ప్రజలు ఉండాలి, అయినా రాని అంటే నేనే నువ్వే చేస్తా నేనేం చేస్తా, ప్రజల చేతిలో ఉన్నది, పిచ్చోని చేతిలో రాయి అన్నట్టు ఆ రాయి ఎడిపోయి రాయి అడిపోతుంది. మనం నువ్వు నువ్వు ఏ గిటే అంటే ఇటేస్తారా, అటే అంటే అటేస్తారా, జనం మంచి ఉండకై పోతారు. బాట రోడ్డు మీదకే నడుస్తారు కానీ ముళ్ళకే పోతారు ఎవరన్నా, ముళ్ళకి మీదకే పోతారు ఎవరన్నా, రోడ్డు మీదకే మంచిగా కాలుకు మట్టి అంటకుండా బొండకై పోతారు.